ముందుగా ప్రజాదేవుళ్ళకందరికీ సంతనూతలపాడు నాలుగు మండలాల నాయకులకి, కార్యకర్తలకి, మిగతా మహిళా తల్లులకి ముందుగా నేను నమస్కారం పెడుతున్నాను. నా పేరు పెద్దిపోగు కోటేశ్వరరావు. మాది prakasham జిల్లా నాలుపోడు మండలం పోతవరం గ్రామం, సంతనూతలపాడు నియోజకవర్గం. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉన్నాను, ప్రజాసేవ చేస్తున్నాను. అట్టడుగున ప్రజలకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడమే నా ధ్యేయంగా నేను పనిచేస్తున్నాను. అదేవిధంగా నేను ఈరోజు ఈ రాష్ట్రంలో డప్పు కళాకారులకి, చెప్పు కళాకారులకి, చర్మ కళాకారులకి గత చంద్రబాబు నాయుడుతో పోరాడి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ లక్ష యాభై వేల మంది దాకా ఈ రాష్ట్రంలో నేను సహాయం చేసి ఉన్నాను. ఒక్కొక్క నియోజకవర్గానికి వచ్చి నేను సేవ చేసిన కార్యకర్తలు పదివేల మంది దాకా ఉన్నారు. నిన్ను పేరు పెట్టి పిలిచి నన్ను నాకు వాళ్ళ ఇంట్లోకి తీసుకుపోయి భోజనం పెట్టే కార్యకర్తలు సంతనూతలపాడు నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల మందికి నేను సేవ చేసి ఉన్నాను. నన్ను నా పేరు తెలుసు, వాళ్ళ పేరు నాకు తెలుసు. ఆ రకమైన సేవలో నేను సంతనూతలపాడు కలిగి కలిగి ఉన్నాను సంతనూతలపాడు నియోజకవర్గంలో. నేను ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే నాకు అర్హత ఉంది, నాకు రైట్స్ ఉంది. ఏ రకంగా రైట్స్ ఉందంటే నేను గత ముప్పై సంవత్సరాలు సేవ చేశాను. అది చంద్రబాబు నాయుడుతో యుద్ధం చేసి జీవోలు శాంక్షన్ చేయించి డప్పు కళాకారులకి, చర్మకారులకి పింఛన్లు తెప్పించాను. ఇంకా ఎంతోమందికి ప్రభుత్వ పథకాలని అందజేశాను. నేను ఈ సేవలో ఉన్నాను. ఇప్పుడు నా సేవలు గుర్తించి గౌరవనీయులు గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు నాకు లేబర్ బోర్డు నెంబర్ ఇచ్చారు. ఎందుకంటే నేను వైఎస్ఆర్ పార్టీలో చేసిన సేవలు ఏంటంటే, నేను ఫస్ట్ vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నా సొంత ఖర్చులతోటి మీటింగ్ పెట్టి vijayawada నడిబొడ్డులో దాదాపు ఐదు వందల మంది పైగా తెలుగుదేశం కార్యకర్తల్ని వైసీపీలోకి చేర్చాను. దానికి సాక్ష్యం నందిగం సురేష్, మా మేరుగు నాగార్జున గారు, మల్లాది విష్ణు గారు, సజ్జల గారు కూడా తెలుసు ఆ ప్రోగ్రాం. అదేవిధంగా నేను మళ్ళీ సజ్జల గారితో పార్టీ కేంద్ర కార్యాలయం ఆఫీసులో అక్కడ కాంపౌండ్లో దాదాపు రెండు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలను తీసుకొచ్చి ఒక ప్రచార రథం ఏర్పాటు చేసి జగనన్న సంక్షేమ పథకాలు ఆ ప్రచార రథం ద్వారా సజ్జల గారి చేత జెండా ఊపించుకొని నేను రాష్ట్రమంతా తిరిగి జగనన్న సంక్షేమ పథకాలు, జగనన్నే మన పేదవాడికి న్యాయం చేసేది, సామాజిక న్యాయం జగనన్నతోటే సాధ్యమని నేను రాష్ట్రమంతా ప్రచారం చేశాను. ఆ ప్రచారం చేసే క్రమంలో నేను ఆరోగ్యంగా ఎంతో ఇబ్బంది పడి నా కిడ్నీ ట్రబుల్ వచ్చి ఆపరేషన్ కూడా చేయించుకున్నాను. ఆ రాష్ట్రమంతా తిరిగి మళ్ళా ఆ రాష్ట్రమంతా ఎస్సీ ఎస్టీ బీసీ నాయకుల్ని ఒక మూడు వేల మందిని మొత్తాన్ని ఒక దిక్కుకు చేర్చి పార్టీ కేంద్ర కార్యాలయం కాడ గౌరవనీయులైన విజయసాయిరెడ్డి గారి అధ్యక్షతన మీటింగ్ పెట్టి జగనన్న చేసే పథకాలని మేము ప్రచారం చేయడానికి విజయసాయిరెడ్డి గారితో మీటింగ్ పెట్టాం. అదేవిధంగా మళ్ళీ డాక్టర్ గురుమూర్తి ఎంపీగా పోటీ చేస్తే తిరుపతిలో దాదాపు పదిహేను రోజులుండి నేను ఆ ఎంపీని అన్ని మండలాలు తిరిగి ఏడు నియోజకవర్గాలు అన్ని కమిటీలు వేసి మండలాలు తిరిగి నేను ఎంపీని గెలిపించడానికి నా వంతు నేను కృషి చేశాను. అదేవిధంగా ఇక్కడ కవళమ్మ కవళమ్మని పదివేల కవళమ్మని ఆ ఎలక్షన్ కూడా తిరిగి కష్టపడ్డాను. అదేవిధంగా జడ్పీటీసీలు, సర్పంచులు, పంచాయతీ ఎలక్షన్లకి నా వంతు నేను రాష్ట్రంలో నాకున్న బలాన్ని, నాకున్న జనంతో నేను వైఎస్ఆర్ పార్టీ గెలుపుకి బాగా కష్టపడ్డాను. అదేవిధంగా ఈ కష్టాన్ని చూసి నాకు గౌరవనీయులైన నేను రాష్ట్ర స్థాయిలో ఈరోజు రెండు లక్షల యాభై వేల కుటుంబాలు ఎమ్మిటుండి నేను పనిచేస్తే రెండు లక్షల యాభై వేల కుటుంబాలు, కుటుంబానికి ఐదు చొప్పున రెండు లక్షల పన్నెండు లక్షల యాభై వేల ఓటర్లు ఈ రెండు లక్షల యాభై వేలకు లింక్ ఉండయి. ఎట్లా అంటే కుటుంబానికి ఐదు ఓట్లు చొప్పున పన్నెండు లక్షల యాభై వేల ఓట్లు ఈ ఈ నేను లింకుతోటి ఉన్నాను ఈరోజు. ఎందుకంటే నేను కష్టపడి సేవ చేశాను, కష్టపడి జనంలో ఉన్నాను, నా బతుకంతా సేవే సరిపోయింది. ఎందుకంటే మమ్మల్ని కన్నా అయ్యా పేదవాడు చర్మకారుడు, మా అమ్మ మా అయ్యను కన్నా అయ్యా పేదవాడు చర్మకారుడు. వాళ్ళ వృత్తులు చూసి నేను ఈ ఉత్కృష్టమైన వృత్తులు నేను ఎన్ని చేసి వైఎస్ఆర్ పార్టీకి ఎంతో సేవ చేసి ఉన్నాను, ఎంతో సేవ చేసి ఉన్నాను కనుక నేను ఆ సేవలను గుర్తించి నాకు ఏదో రాష్ట్ర పదవి ఇవ్వాల్సి ఉండి, రాకు రాష్ట్ర పదవి ఇవ్వాల్సి ఉండి ఆపేసేది అది రాష్ట్ర పదవి ఇవ్వాల్సి ఉండి అది నాకు విజయసాయిరెడ్డి గారు ఒక బోర్డు నెంబర్గా ఇచ్చారు. అయినప్పుడు కూడా విజయసాయిరెడ్డి గారు చెప్పారు కాబట్టి నేను కాదు అనకుండా ఆ నెంబర్ తీసుకున్నాను. ఈరోజు నేను డిమాండ్ చేసేది ఏమిటంటే, నేను వైఎస్ఆర్ పార్టీకి నేను మనవి చేసుకునేది ఏంటంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు లేకపోతే, నువ్వు ముఖ్యమంత్రి మళ్ళీ ఇరవై నాలుగు కాకపోతే మా పేదరికం ఇంకా యాభై సంవత్సరాలు వెనక్కిపోవటం ఖాయం. ఎంతోమంది కుట్రదారులు, ఎంతోమంది మన పార్టీలో కూడా కొంతమంది లూసిఫర్లు ఉన్నారు, వాళ్ళు కూడా కొంత లోపం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిపక్షాల వాళ్ళు కూడా మన మీద కుట్ర చేసి ప్రజల్లో మన మీద తప్పుడు వార్తలు పంపుతున్నారు. మీరు రెండు వేల ఇరవై నాలుగుకి మీరు ముఖ్యమంత్రి కాకపోతే మా పేదరికం ఇంకా యాభై సంవత్సరాలు వెనికిపోయిందని జగన్మోహన్ రెడ్డి గారికి మనవి చేసుకుంటూ, అయ్యా నేను మీకు సూటిగా చెప్తున్నాను, నేను సంతనూతలపాడు నియోజకవర్గ నియోజకవర్గం వాడిని, నేను సంతనూతలపాడు ఎమ్మెల్యే టికెట్కి అర్హుణ్ణి. నేను నేను అదేవిధంగా నాకు సంతనూతలపాడు టికెట్ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని, కావాలంటే నన్ను గురించి ఎంక్వైరీ చేసుకోండి. నేను ప్రజా జీవితంలో ఉన్నాను, ప్రజల మనిషిని. నేనేందో సజ్జల గారికి కూడా నా జనబలం తెలుసు, గౌరవనీయులు విజయసాయిరెడ్డి గారికి కూడా జనబలం తెలుసు. మరి నన్ను ఎందుకు మీ దృష్టికి తీసుకురా తీసుకుపోవట్లేదు వాళ్ళు, సజ్జల గారు కానీ, విజయసాయిరెడ్డి గారు కానీ, సుబ్బారెడ్డి గారు కానీ? నాకు తెలియదు. డైరెక్ట్గా గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారిని నేను నమస్కరించి అడుగుతున్నానయ్యా, నన్ను గురించి ఎంక్వైరీ చేయి. మీ మిమ్మల్ని రెండు వేల ఇరవై నాలుగు గెలిపించుకోవాలని ఎంతో తపన పడుతున్నాము. కొన్ని తప్పిదాలు జరుగుతున్నాయి, మన పార్టీలో కూడా కొన్ని తప్పిదాలు జరుగుతున్నాయి. మొన్న ఈ మేరుగు నాగార్జున్ని సంతనూతలపాడు వేయటం, అది కొంత మీతోటి డైరెక్ట్గా నేను మాట్లాడాల్సిన అవసరం ఉంది. కొండేపి ఆదిమూలపు సురేష్ గారిని వేయటం కూడా కొంత మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏమూరు ఆ వరికూటి అశోక్ బాబును కూడా వేయటం, ఈ ఎర్రగొండపాలెం ఈ చంద్రశేఖర్ అనే వాళ్ళని వేయటం కూడా ఆ చర్చలు ఏం జరుగుతున్నాయి అనేది నాకు తెలుసు. అదయ్యా నాకు గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు కొంత సమయం ఇస్తే నేను మీతోటి చర్చించాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో అవసరం చాలా ఉంది. మీతోటి చర్చించాలి. ఎందుకంటే రాష్ట్రంలో చాలా జరుగుతున్నాయి, చాలా కొన్ని మీ దృష్టికి కూడా రావట్లేదు, మీ దృష్టికి రావటం రాకుండా కూడా ఈ రాష్ట్రంలో తప్పిదాలు జరిగిపోతున్నాయి. నేను జనంలో ఉన్నాను కనుక, జనం మనిషిని కనుక, నేను ప్రజలు ఏందనేది, ప్రజల నాడేందనేది నేను ముప్పై సంవత్సరాల నుంచి గుర్తెరుకున్నాను కనుక నేను నేను మీతోటి కలవాల్సిన అవసరం ఉంది. అది ఏ రూపాయన నేను కలవాలో నాకు అర్థం కాక ఈ ఈ రాష్ట్రంలో జరిగే మనకి నష్టాన్ని మీతోటి పంచుకుందామంటే నాకు ఎవరు మీ దగ్గరికి తీసుకుపోయేవాళ్ళు, మీ దగ్గర కల్పించేవాళ్ళు, మీ దగ్గర పర్మిషన్ ఇచ్చేవాళ్ళు నాకు దొరకలేదు. ఈ వీడియో ద్వారా మీరు చూసి నన్ను పిలిపిస్తే నేను మీ ఈ రాష్ట్రంలో జరిగే లోపాలు చెప్తాను. నాకు మీరు గట్టిగా ఇదిగో సంతనూతలపాడు నుంచి మూడు మండలాల నుంచి కూడా, నాది నాగులపాడు మండలం అయితే మిగతా చీమకుర్తి, నూతలపాడు, మద్దిపాడు నుంచి కూడా వచ్చి ఉన్నారు. వాళ్ళు కూడా అన్నా నువ్వైతేనే మాకు న్యాయం జరిగిద్ది, మా కుటుంబంలో ప్రతి సభ్యుడాలు ఉంటావు, మేము ఎక్కడికక్కడికి నువ్వైతేనే మా సొంత మనిషిలాగా ఉంటావు, నీకు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు సం టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటాను. మా ఇంట్లో మా బీరి మా భార్య కూడా బీసీ కులానికి చెందినామా, యాదవ్ కులానికి చెందినాం కాబట్టి బీసీలు కూడా నాకు సపోర్ట్ చేస్తారు. బీసీలు అందరూ యాదవులందరూ ఓట్లు నా భార్య బంధుత్వం తరపున నాకుంది. నాకు సంతనూతలపాడు టికెట్ ఇవ్వాల్సిందిగా గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటూ, నాకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ఐదు నిమిషాలు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా, ఈ రాష్ట్రంలో కొన్ని తప్పిదాలు మన పార్టీకి జరుగుతున్నాయి, అది మీ దృష్టికి రాలేదు, మీ దృష్టికి తెచ్చేవాళ్ళు కూడా ఎందుకు తేవటం లేదు, వాళ్ళకి ఏందో వాళ్ళ పరిస్థితులు ఏందో కూడా కొంతమంది మన పార్టీలో వాళ్ళని కూడా చూసి నాకు మైండ్ పోతుంది. వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చేసే ఆలోచనలు ఇవన్నీ కూడా మీ దృష్టికి తేవాలని నేను అనుకుంటున్నాను. గౌరవనీయులు నా నా జన్మనాన్ని గుర్తించి నన్ను గురించి ఎంక్వైరీ చేపించి నా నన్ను గురించి మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ, ఈ ఐప్యాక్ వాళ్ళు వాళ్ళు చేసిన రిపోర్ట్లు మేరుగు నాగార్జునకి ఏముందని తీసుకొచ్చి నూతలపాడు వేశారు, ఆదిమూలపు సురేష్కి ఏముందని తీసుకెళ్ళి ఎర్రగొండపాలెం వేశారు, ఇతను వర్కుడాస్ బాబుకి ఏముందని తీసుకెళ్ళి ఏమూరు వేశారు. ఈ ఐప్యాక్ వాళ్ళు కూడా నేను గురించి వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు. నేను నీతోటి మీతోటి జగన్మోహన్ రెడ్డి గారితో ఒక ఐదు నిమిషాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్న సమస్యలు చెప్పాలని, నేను నాకు సమయం ఇవ్వాలని, నా అభ్యర్థనను గుర్తించి నాకు సంతనూతలపాడు ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని ఈ సందర్భంగా తెలుస్తున్నాను. త్వరలో నాకున్న రాష్ట్ర వ్యాప్తంగా జనబలాన్ని నేను నిరూపిస్తాను మీటింగుల ద్వారా. నేను ఆ పనిలో ఉన్నాను, రాష్ట్రమంతా తిరుగుతున్నాను, నేను నా జనబలాన్ని కూడా నిరూపిస్తాను. ఇరవై ఆరు జిల్లాల్లో కూడా నాకు జనం ఉన్నారు. నేను ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదికి కూడా నేను మిమ్మల్ని గెలిపించడానికి ఎంతో కష్టపడ్డాను, శ్రమించాను. నేను ఇప్పుడు కూడా ఇరవై నాలుగు కూడా మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసుకోవడానికి కష్టపడతానని నన్ను గుర్తించి నాకు సంతనూతలపాడు ఇక్కడ కేటాయించాలని గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారికి మనవి చేసుకుంటున్నాను.